హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలా అంటే చాలా మంది అయితే మన లేడీస్ అయినా బాయ్స్ అయినా చాలా అంటే చాలా మన మెసేజ్ అయితే మంచి రెస్పాండ్ అయితే వస్తుంది. జర దయచేసి ప్రతి ఒక్కరు అట్నే సపోర్ట్ చేయాలి. అలాగే మన ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఇంతవరకు ఫాలో చేయని వారు, సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే ఫాలో చేయండి. అయితే ఏం లేదు ఫ్రెండ్స్, ఈరోజు మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి మన వెమ్లాడలో, జగిత్యాలలో ఒక 40 మంది లేడీస్ అయినా బాయ్స్ అయినా వోడాఫోన్ అండ్ ఐడియా ప్రమోటర్స్ అయితే అర్జెంటుగా కావాలను. శాలరీ వచ్చేసి 35,000 అని మనకైతే ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఒకసారి నీకైతే డిస్ప్లే మీద అయితే నెంబర్ ఇస్తా, ఏం డౌట్ ఉన్నా ఖచ్చితంగా వారికి కాల్ చేయండి. నాకు పర్సనల్గా మెసేజ్ పెట్టుడు, నాకు వాట్సాప్లో ఫోన్ చేసుడు, మెయిన్ కాల్ చేసుడు జర ప్లీజ్ దయచేసి ఏది పెట్టకుండా ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్లో ప్రతి కామెంట్కు రెస్పాండ్ వస్తుంది. ఖచ్చితంగా మమ్మల్ని ఇంకా సపోర్ట్ చేయాలి, ఖచ్చితంగా ఫాలో చేయాలి. చాలామంది ఫాలో చేయని వాళ్ళు కూడా అన్న నాకు ఈ జాబ్ కావాలి ఆ జాబ్ కావాలంటే ఫ్రెండ్స్ మీరు కూడా అర్థం చేసుకోలే. మీ అందరి గురించి నేను సోషల్ సర్వీస్, ఫ్రీ సర్వీస్ చేస్తున్నా కాబట్టి నేను మీ దగ్గర నుండి ఆశించేది ఒకటే, అది సుతా ఫాలో, మమ్మల్ని ఫాలో చేసి కొంచెం ముందర నడిపిర్రి. ఆ చేయడం బట్టి మీకు కూడా మాకు లాభం ఉంటుంది, మీకు కూడా లాభం ఉంటుంది. ఎందుకంటే ప్రతి జాబ్ ఇన్ఫర్మేషన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది కాబట్టి ఏదైనా మీకు ఏం జాబ్ కావాలన్నా లేడీస్కైనా బాయ్స్ అయినా ఖచ్చితంగా ప్రతిదీ ఖచ్చితంగా కామెంట్ రూపంలో తప్పకుండా కామెంట్ చేయగలరు. ప్రతి ఒక్క కామెంట్కి నేను రెస్పాండ్ అయితే మీరు ఒక్కసారి నా వీడియోలు అయితే చూసుకోవచ్చు. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోకండి. తెలుసు కదా మీ అందరి మంచి కోరే మీ రాజన్న సిరిసిల్ల జిల్లా భీవేనగర్ 34 what Kit Kat Balu. మరిన్ని జాబ్స్ అప్డేట్ కోసం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. బాయ్, ఉంటా మళ్ళా.